ప్రజలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఆనందంగా మన ప్రభు అయిన మన యేసయ్య నూతనమైన దినములు మనకిచ్చి వాగ్దానముతో మనల్ని వాడుకుంటున్న ఆ పరలోకపు రాజ్యం రాజ్యాన్ని బట్టి మనం ఎంతో సంతోషిస్తున్నాం కదా. మన పరలోకపు తండ్రి మన పరలోకమును మనకిచ్చటానికి, పరలోకమును మనము నివసించటానికి నరులను వీళ్ళందరూ వచ్చి అక్కడ ఆనందిస్తారు, సంతోషిస్తారు. ఈ భూలోకంలో నరులందరూ నా సన్నిధికి వస్తారని సంతోషిస్తున్నట్టు మన యేసయ్యను బట్టి ఈరోజు మనం వాగ్దానముతో ఆనందిస్తామా, సంతోషిస్తామా? మన కుటుంబములు దీవించబడుతున్నాయి, ఆనందించబడుతున్నాయి అంటే మన యేసయ్య మనతో ఉండబట్టే కదా. ఈరోజు నువ్వు నేను కూడా ఎంతో సంతోషిస్తున్నాం. మరి ప్రభు మనకిచ్చున్నట్టు వాగ్దానం సామెతల గ్రంథం ము ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించు నరులను చూచి ఆనందించుచునంటిని. దేవునికి స్తోత్రం. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి ఆనందించు సంతోషించు నరులను చూసి నేను ఆనందించుచున్నానంటిని. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మరి ఈరోజు నువ్వు నేను కూడా మన తండ్రి మనను చూసి ఆ యొక్క పరలోక రాజ్యములో వీరందరూ వారసత్తులై ఉండాలని మంచి ఒక ఉద్దేశముతో ఆయన ఆనందించాలని సంతోషించాలంటున్నాడు. మరి ఈ లోకములో మరి ఈరోజు మరి ఈ యొక్క చివరి నెలలో కూడా మనం ఎంతో సంతోషం ఆనందిస్తున్నాం. కానీ అయితే ఇంతకంటే కూడా మా ఆనందము పరలోకములో ఉన్నది కాబట్టి అక్కడ ఈ నరులు అందరూ వచ్చి ఆనందిస్తారు, సంతోషిస్తారని మరి యొక్క సొలొమోను రాజినట్టు సామెతల గ్రంథములో మరి ఎంతగానో చక్కగా మనకు తెలియపరచుంటే వాక్యము, మనమందరం కూడా ఆయన సన్నిధిలో ఆనందించాలండి, సంతోషించాలంటే పరలోకమే మన సొంతము, పరలోకములో మన సంతోషము, పరలోకములోనే మన ఆనందము. ఈ భూలోకములో శాశ్వతమైనది కాదు. కొన్ని దినములు మాత్రమే శ్రమల ఎందును బాధల ఎందును సంతోషమైన సంతోషం లేకపోయినా కూడా ఆనందమే. ఎందుకంటే పరలోకము నీ సొంతము, పరలోకములోని సంతోషం. చెప్పిన మాట నిజమే కదా. మరి ఈరోజు అనేకమైన మరి గ్రామాలలో, పట్టణములలో, మరి విదేశాలలో, అన్ని దేశాలలో కూడా ఈ యొక్క డిసెంబర్ నెల వచ్చిందంటే క్రైస్తవులని మరి రక్షణ పొందుకున్న బిడ్డలందుకు సంతోషమే మహానందము. ఎందుకు? వారి రక్షణలో వెలుగు చూస్తున్నారు. ఆ వెలుగును మళ్ళీ జ్ఞాపం చేసుకుంటున్నాం. ఏ వెలుగది? క్రీస్తు యొక్క వెలుగును. ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు మళ్ళీ పుట్టి ఉన్న క్రీస్తుని మళ్ళీ జ్ఞాపం చేసుకుంటూ తెలియనట్టు వారు, చీకట్లో ఉన్నవారు, అంధకార శక్తులలో ఉంటున్న వారు అందరికి కూడా ఆ వెలుగును గురించి చెప్పుతూ, పరలోకమే మన సొంతమని చెప్పుతూ, ఆయన రాజ్యాన్ని గురించి మనము ఈ లోకానికి జ్ఞాపకం చేసుకున్నట్టు బోధిస్తున్నట్టు ప్రతి దైవ సేవకునికి, ప్రతి విశ్వాసకును ఇది ఎంతో ఆనందమే కదా. అయితే పునరుత్థాన దినం మనకు దేవుడు ఇచ్చినంటే సమాధిలో నుంచి వచ్చిన వెలుగు, మరి అనేకమైన సైనికులంతా చూసి అక్కడ కావలి గుంచినప్పుడు ఆ వెలుగు తట్టుకోలేక కింద పడిపోయాడు. అదే జీవపు వెలుగు. ఆ వెలుగు ఈరోజు ప్రపంచానికి అంధకార శక్తులు, సీటు మరి యొక్క మాంత్ర శక్తులు అన్నీ కూడా లయమైపోతుందంటే ఆ వెలుగే ప్రపంచమంతా వ్యాపించున్నది. ఆ వెలుగే ఈరోజు మరి మరి తూర్పు దేశపు జ్ఞానులు కూడా ఆ యొక్క మరి ఆకాశం నుంచి మరి చూపించిన ఆ యొక్క స్టార్తో ఆ తండ్రి వెలుగు దగ్గరికి వెళ్ళినారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈరోజు నువ్వు నేను కూడా చీకటిలో పాపములో ఉంటున్న మనందరము కూడా ఆ వెలుగులోనే ఉండి ఆయన పునరుత్థానం జ్ఞాపం చేసుకుంటూ ఆయన కోసం కాచుకున్న వారంతా కూడా ఒకరోజు పరలోకములో ఆ సంతోషాన్ని అనుభవిస్తారు, ఆ ఆనందాన్ని పొందుకుంటారు కదా. మరి పునరుత్థాన దినం ఆయన సన్నిధిలో మనం ఉంటున్నాం. ఆయన ప్రధాన శిల్పమై మనం ఉండాలి, ఆయన ప్రధాన బిడ్డలమై ఉండాలి. కాబట్టి ప్రభు మనకు చెబుతున్నాడు, ఆయన వద్ద మన ప్రధాన శిల్పమై ఉన్నట్లయితే సంతోషించే వారికి ఉంటాము, నిత్యము ఆయన సన్నిధిని ఆనందించే వారికి ఉంటాం. మనం ఎప్పుడైతే ప్రధానమైన బిడ్డలుగా దేవునిలో తీర్చబడిన బిడ్డలుగా మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది రక్షణ పొందుకొని క్రీస్తుకి నేను నేను సమర్పించుకుని ఉన్నానని చెప్పి ఒక నమ్మకం గల సేవకులు, విశ్వాసులు అనేకులు ఎలా ఉంటారంటే ఆయన సన్నిధిలో ఉన్న సంతోషాన్ని ఆనందం పొందుకొని ఆయన మరి పరలోకములో కూడా మనం సంతోషిస్తాం. ప్రధానమైన ఒక అధికారం పొందుకొని ఉండాలి, శిల్పమై మన దేవుని చిత్తములో ఉండాలి. ఎందుకంటే ఆయన కృపను పొందుకొని ఉండాలి. నిత్యము ఆయన సన్నిధిలో మనము కనిపించేవారి కావాలి కదా. అందుకే కదా పెందల కాడలేసి ప్రభునామములో ఎంతో మనందరూ స్తుతించేవారు ఉంటున్నారు, వాక్యములను ధ్యానించేవారు ఉంటున్నారు, ప్రార్థన చేసేవారు ఉంటున్నారు. మరి స్వస్థత లేని వారికి ప్రార్థన చేసి రోగములను విడుదల చేసేవారిగా ఈ భూమి మీద ఆ శక్తిని బలాన్ని ప్రతి దైవ సేవకులకు దేవుడు దయచేస్తున్నాడు. అదేవిధంగా ప్రతి సంఘములు బలపడాలని, ప్రతి సంఘములు ఎత్తబడాలని, మన పరలోకములో మనందరం కూడా ఒకటిగా కనిపించాలని దేవుని ఉద్దేశమే. ఆకాశము నుంచి ఆయన చూచుతూ ఆనందించుతున్నాడు. ఎవరిని? నరులను చూసి. వీరందరూ కూడా పరలోకములో ఉంటే పరలోకానికి వచ్చేవారు కదా, పరలోక రాజ్యంలో వచ్చి సంతోషించేవారే కదా. శ్రమలో బాధలలో అంచెలో కూడా సహించున్నట్టు వారిగా ఉంటున్నారంటే పరలోక రాజ్యం ఈరిది కాక మరి ఎవరిదున్నారని ఆయన ఆనందిస్తుంటున్నాడని వాక్యంలో మనం చూస్తున్నాం కదా. దేవునికి స్తోత్రం. ఈ విధంగానే ఆయన అంటున్నాడు, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గమును అనుసరించి ధ్యానించి వాళ్ళు ధన్యులు. ఎవరైతే అనుసరిస్తారో మీరు నా మాట వినాలి, ఆలకించాలి, దాన్ని ధ్యానించే వాళ్ళు మీరే ధన్యులు. పరలోకం మీదే కదా, మీ సొత్తే కదా, మీకోసమే కదా. దేవదూతలతో ఆరాధించిన తండ్రి ఈరోజు అంటున్నాడు, నరులు కూడా దేవదూతల జతలు కలిసి ఆరాధించి స్తుతించే భాగ్యము, ఆకుల దప్పిక లేకుండా సంతోషించే కృప వారికిచ్చుదని అంటున్నాడు కదా. నా మాటలు వినిచి నా మార్గములో నడచమని చెప్పిన దేవునికి వందనాలు, స్తోత్రం. కాబట్టి అందుకు ఒక మాట అంటున్నాడు, ఉపదేశం నిర నిర్దోషింపక దాన్ని మరి ఎవరైతే విని ఆలకిస్తారో వారు జ్ఞానులై ఉంటున్నారు. ఎవరైతే దేవుని ఉపదేశాన్ని త్రోచివేయక విని ఆలకించిన వారి దేవుని బిడ్డలుగా, ఆయన పిల్లలుగా పరలోకములో సంతోషిస్తారని, మీ కుటుంబంలో ఆశీర్వదింపు దీవింపబడాలని ప్రభు మరి ఈరోజు మనతో మాట్లాడుతూ ఆయన కృపను మనకు చూపిస్తున్నా. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జీవం గల తండ్రి, పరలోకములో తండ్రి మాకు సంతోషం ఆనందం ఉంటున్న ఈ ప్రతి దినము తండ్రి వాగ్దానం వింటున్న ప్రతి కుటుంబానికి నీ సంతోషం ఆనందం కలుగు చేయండి. అయా మహానందము కలుగు చేయండి. ప్రతి బిడ్డ కూడా మీ పరలోకములో సుమ్మరి తండ్రి సంతోషించే కృప దయచేస్తారని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.